ఓపెన్ టాప్ మొబైల్ లేడీస్కి చాలా బాగుంటుంది. పర్సులో చాలా హ్యాండీగా ఉంటుంది. ఏదైనా స్టైల్గా ఇంట్లో వాడుకోవడానికి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఐఫోన్ లుక్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫోన్ వచ్చినప్పుడు ఫోన్ రింగ్ టోన్ వస్తుంది, ఫోన్ వచ్చినట్టు పచ్చగా వెలుగుతుంది. అండ్ మెసేజ్ వస్తే మెసేజ్ వచ్చినట్టు చూపిస్తుంది. బ్యాటరీ ఎంత ఉందో చూపిస్తుంది పైనే. ఇంకోటి వచ్చేసరికి ఇదిగోండి మొబైల్, ఇది కలర్ కూడా చాలా టెంప్టింగ్ కలర్ ఉంటుంది. టూ కలర్స్ వస్తాయి దీంట్లో, black colour and three colours మొత్తం కూడా దీంతో కలిపి black colour, gold colour and ఈ కలరు వంకాయ కలరు. సో ఈ మూడు కలర్స్ కూడా ఒకసారి బ్లాక్ గోల్డ్ చూద్దాం, బ్లాక్ చూద్దాం, ఒకసారి మూడు కూడా చూపిస్తా. దాన్ని ఒకసారి బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తా. ఆన్లైన్లో ఏం ప్రైస్ ఉంటుందో కూడా చూపిస్తా, మన దగ్గర ఏం ప్రైస్ వస్తుందో కూడా చూపిస్తా. సో మా అడ్రస్ మీ అందరికీ తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు మన దగ్గర. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే పంపిస్తాం. ఇట్లాంటి ఫోన్స్ అయితే సూపర్గా ఉంటాయి. ఇంట్లోకి అయితే మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటాయి. లేడీస్ అయితే ఎక్కడికన్నా ఫంక్షన్కి కానీ ఏదైనా వెళ్ళేటప్పుడు సింపుల్గా హ్యాపీగా, ఏంటంటే చాలామందికి ఇప్పుడు ఒక స్మార్ట్ ఫోన్తో పాటు ఒక కీప్యాడ్ ఫోన్ ఉండాలి కంపల్సరీ. ఇంకోటి ఏంటంటే దీంట్లో బ్యాటరీ వేయటానికి కూడా ఉండదు, ఆల్రెడీ ఇన్బుల్ట్ బ్యాటరీ వస్తుంది కాబట్టి ఛార్జింగ్ కూడా చాలా బాగుంటుంది. నీకు నచ్చిన సిమ్ వేసుకోవచ్చు. సిమ్ స్లాట్ ఎక్కడ వేసుకోవాలో కూడా చూపిస్తా. సిమ్ స్లాట్ తీనైనా, ఇది ఇక్కడ సిమ్ స్లాట్ తీనైనా ఒక్కసారి మీకు మొత్తం క్లియర్గా చూపిస్తా చూడండి. సిమ్ ఇక్కడ వేసుకుంటారు సిమ్ స్లాట్. దీంట్లో ఏమేమి ఎన్ని సిమ్లు వేసుకోవచ్చో కూడా చూపిస్తా చూడు క్లియర్గా. ఇదైతే జియో సిమ్ పట్టదండి. ఇదండి ఇక్కడ రెండు సిమ్ములు ఒక మెమరీ కార్డు వేసుకోవచ్చు. పాటలు కూడా వస్తాయి, రెండు సిమ్ములు మేము రెండు సిమ్ములు ఒక మెమరీ కార్డు మొత్తం వేసుకోవచ్చు. కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. లేడీస్కి అయితే అట్రాక్టివ్ కలర్స్ ఇవన్నీ కూడా ఇంట్లో ఫ్యామిలీకి వాడుకోనికి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇట్లాంటి ఈ ఫోన్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి ఇవి కూడా. సో మన అడ్రస్ మీ అందరికీ తెలుసు. ఇంకోటి ఏంటంటే మన పేజ్ ప్రసాద్ చౌదరి అని ఉంది చూడండి. మనది సురేంద్ర మొబైల్ టెక్ అనేది కొంచెం హ్యాక్ అయింది, ఎవరు వాడుతున్నారో మనకు తెలియదు. ప్రజెంట్ అయితే మనం వాడట్లా. దాంట్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా అన్ఫాలో అయిపోండి. అండ్ మన ప్రసాద్ చౌదరి అనే పేజ్ని ఖచ్చితంగా ఫాలో కండి. ఇది వచ్చేసరికి ఒక వన్ డే ఆఫర్ పెడుతున్నా, ఒక బెస్ట్ ప్రైస్ ఇస్తున్నా. ఎవరికైనా కావాలంటే మాత్రం తీసుకోవచ్చు. జస్ట్ ఈ వీడియోని కనుక నాకు వాట్సాప్లో పంపి, వాట్సాప్లో ఆటోమేటిక్గా మా పేజ్ ఓపెన్ చేయగానే వాట్సాప్ నెంబర్ వస్తుంది, మొత్తం డీటెయిల్స్ అంతా ఇస్తా. వాట్సాప్లో మీరు కనుక ఈ ఫోటో కనుక పెట్టినట్టయితే మేము దాని ప్రైస్ దాని డీటెయిల్స్ కూడా ఇస్తాం. అండ్ ప్రైస్ పైన డిస్క్రిప్షన్లో రేటు కూడా ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. The best price అయితే పెడుతున్నా. మీరు ఎవరైనా కావాలంటే మాత్రం ఆర్డర్ చేసుకోవచ్చు. నీకు ఎన్ని కావాలంటే అన్ని పీసులు ఇస్తాము. ఛార్జర్ కూడా దీంట్లోనే ఫ్రీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే type B charger, LG charger and ear phones పెట్టుకోవడానికి కూడా ఫెసిలిటీ ఉంటుంది. సాంగ్స్ పెట్టుకొని వినొచ్చు. చాలా అయితే బాగుంది, క్వాలిటీ కూడా చాలా హైలైట్గా ఉంది. ఎవరైనా మాత్రం ఇదో ఒకసారి ఆన్ చేసి చూపిస్తున్నా చూడండి. డిస్ప్లే కూడా 1.8 ఇంచెస్. సో ప్రజెంట్ అయితే ఆన్లైన్లో ఏముంది కూడా ఒకసారి చూద్దాం. నాన్న ఫ్లిప్కార్ట్ ఓపెన్ ఇక్కడ చూడండి, 2500 రూపాయలు ఉంది సినిక్సిన్ రాక్ ఎక్స్.
ఇక్కడ బొమ్మలు కూడా చూసుకోండి క్లియర్గా. ఇక్కడ డిస్ప్లే సైజ్ కూడా చూద్దాం మనం క్లియర్గా అయితే అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ డిస్ప్లే సైజ్ కూడా వస్తుంది, 1.8 ఇంచెస్ డిస్ప్లే. ఇక్కడ మనకి ఇక్కడ దీనిపైన క్లియర్గా ఉంటుంది చూడండి, మన screen size 1.8 inches display. ఇక్కడ display size 1.8 inches and brightness, big torch, powerful polymer battery. ఇంకా మనకు వచ్చేసరికి 0.3 కెమెరా, 32 GB storage దాకా వేసుకోవచ్చు. ప్రాసెసర్ అంటావా ఇంకా నార్మల్ ప్రాసెసర్, ఇంకా దీని గురించి చెప్పుకోవడం కూడా వేస్ట్. సో ఫోన్ అయితే మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది. 2500 రూపాయలు ఆన్లైన్లో ఉంది.
Rupees 80 received on PhonePe.
మనమైతే ఇక్కడ కలర్స్ కూడా చూడండి, black, blue, gold, pink, purple, ఈ 5 కలర్స్ ఉంటాయి. మన దగ్గర అయితే గోల్డ్, బ్లాక్, బ్లూ, ఇది వంకాయ కలరు, ఈ మూడు కలర్సే, పర్పల్ కలర్, ఈ మూడు కలర్సే అవైలబుల్లో ఉన్నాయి. ఈ మూడు కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో స్విచ్ ఆఫ్ చేయనైనా. సో మీరు ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మా అడ్రస్ తెలుసు కదా మీ అందరికీ, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. Thank you.